హాయ్, ఎలా ఉన్నారు? మీకు విషయం చెప్పనా? కొందరుంటారు, మనకి చుట్టాలుంటారు. వాళ్ళు మన ఇంటి ముందు నుంచి వెళ్తూ కూడా తల తిప్పి మన ఇంటి వైపుకు చూడరు. అట్లాగే పిలిచినా రారు. అంటి ముట్టనట్టు, మాట్లాడితే ఎక్కడ ఆస్తులు పోతాయో అన్నట్టు ప్రవర్తిస్తూ ఉంటారనమాట. మనం పిలిచినా రారు, వాళ్ళు అసలు మనల్ని పిలవను పిలవరు. సరే, పిలవకపోతే పిలవకపోయారు, మన అవసరానికన్నా ఏదైనా గట్టి అవసరాలకు దేనికైనా ఆదుకుంటారా? ఏదైనా మాట సాయం కానీ చేసాయం కానీ చేస్తారా? అది కూడా ఉండదన్నమాట. అయినా కూడా మనం అనుకుంటూ ఉంటాము, పోనీలే మనవాళ్లేగా, వాళ్ళు మాట్లాడకపోతే పోయారులే, బంధుత్వాలు పోగొట్టుకుంటామా ఏంటి, మనం మాట్లాడితే సరిపోతుందిగా అనుకుంటాం. కానీ అక్కరకు రాని చుట్టాన్ని వదిలేయాలట. సుమతి శతకంలో చెప్పలేదు? అసలు మొక్కితే వరమివ్వని దేవుణ్ణే వదిలేయమన్నప్పుడు ఇలా పనికిరాని చుట్టాన్ని వదిలేయకుండా ఇంకెందుకండి? కాబట్టి అక్కరకు రాని చుట్టాన్ని వదిలేసుకోవడం మంచిది. ఏమంటారు? అలాంటి వాళ్ళని వదిలేయటమే మంచిది కదా. వదిలేయటం మంచిదన్న వాళ్ళు లైక్ చేయండి. Thank you.